Hi friends, welcome to our channel V V M Career Makers. Footwear సంస్థలో ఉద్యోగాలు, అసిస్టెంట్ ఉద్యోగాలకి Notification విడుదలైంది. ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు లేదు. నెలకొచ్చి మనకి ముప్పై వేల రూపాయల శాలరీ ఇవ్వడం జరుగుతుంది. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. ఏజు, అర్హత, ఎంపిక విధానము ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని ముందర మన ఛానల్ని ఒక లైక్ అయితే చేయండి. మొదటగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. ఈ Notification ఆఫ్లైన్లో అప్లై చేయవలసి ఉంటుంది కాబట్టి మన ఫామ్ ఎలా నింపాలనేసి ముందు చెప్తున్నాను. Footwear design and development institute నుంచి మన హైదరాబాద్ నుంచి, తెలంగాణ నుంచి రావడం అయితే జరిగింది. మనకి నేమ్ ఆఫ్ the post, తర్వాత మీ పేరు, జెండరు, తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఏజు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నాటికి ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్ని డేస్ అయినా ఇక్కడ రాయవలసి ఉంటుంది. అన్ని క్యాపిటల్ లెటర్స్ రాయాలి. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని అయితే అంటించాలి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఈ క్వాలిఫికేషన్ అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఫిల్ చేయవలసి ఉంటుంది. వర్క్ ఎక్స్పీరియన్స్, మీరు ఎక్కడెక్కడ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందో ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే work experience, work details, previous ఎక్కడైనా జాబ్స్ చేస్తే దాని ఎక్స్పీరియన్స్ ఉంటే దానికోసం ఫుల్ డీటెయిల్స్ రాయవలసి ఉంటుంది. తర్వాత మీ email I D, mobile number, emergency contact number, current address, తర్వాత పర్మనెంట్ అడ్రస్. మీరు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ అడ్రస్ రాయండి. పర్మనెంట్ అడ్రస్ మన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్ అయితే రా రాయొచ్చు. తర్వాత మ్యా మ్యారీ మ్యారేజ్ అయిందా లేదా అనేసి ఆధార్ నెంబరు, పాన్ నెంబరు. మీకు ఒక పేజీలో ఇక్కడ స్టేట్మెంట్ పర్పస్ అయితే రాయవలసి ఉంటుంది. టూ హండ్రెడ్ వర్డ్స్లో మీకు దాన్ని రాసి దీన్ని అటాచ్ అయితే చేయండి. తర్వాత డిక్లరేషన్ చేసిన తర్వాత ఫెయిత్ఫుల్లీ ఇక్కడ మీ ప్లేసు, డేటు, సిగ్నేచర్ అయితే పెట్టవలసి ఉంటుంది. ఈ Notification మనకి advertisement for the hiring of junior faculty and academic support staff కోసం మనకి అడాక్ బేస్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫుట్వేర్ డిజైనింగ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్ నుంచి ఈ Notification అయితే రావడం జరిగింది. మనకి స్కూల్స్, లెదర్స్, గూడ్స్, యాసెసరీ అన్నీ తయారు చేస్తారు. మన హైదరాబాద్ క్యాంప్లోనే ఈ వేకెన్సీ కోసం మీకు ఇన్వైట్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఇది మనకి ఒక సిక్స్ మంత్ అయితే తీసుకుంటారు. తర్వాత సిక్స్ మంత్స్ ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. మీ బిహేవియర్ని బట్టి పెంచడమా లేదా అనేసి వీరు డిసైడ్ చేయడం జరుగుతుంది. జూనియర్ ఫ్యాకల్టీకి అయితే మనకి fifty thousand, academic support lab అసిస్టెంట్కి అయితే థర్టీ థౌజండ్ దాకా శాలరీ ఇవ్వడం జరుగుతుంది.
దీంట్లో మీకు జాబ్ డ్యూటీస్ అయితే ఇవ్వడం జరిగింది. స్టూడెంట్ ఎవాల్యుయేషన్, ప్రాజెక్ట్ అసెస్మెంట్, తర్వాత అదర్ అకాడమిక్ ఫంక్షన్ కోసం మీకైతే డ్యూటీ అయితే చేయవలసి ఉంటుంది. తర్వాత discharge such other responsibility for assigned by the H O D, ఈడీలు ఏదైనా మీకు వర్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మీకు ఆల్ పాలసీస్ కోసం, రూల్స్ కోసం మీరు అన్ని టైం టు టైం అయితే ఎఫ్ఎఫ్డి ఇష్యూ చేస్తే దాన్ని బట్టి మీరు డ్యూటీస్ అయితే అసైన్డ్ అవుతూ ఉంటాయి. తర్వాత మీ వర్క్ ఫైవ్ డేస్ అయితే ఉంటుంది వీక్లీకి. తర్వాత మీరు మ్యా ఎన్సూర్ మ్యాక్సిమం స్టూడెంట్స్ అటెండెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత డిసిప్లిన్, ఈ క్లాసులో డిసిప్లిన్గా ఉంచడం చూడాలి. డిసిప్లిన్ there conduct, వారు డిసిప్లిన్ కండక్ట్ ఎలా ఉందని చూడడం. Submit weekly attendance report through E P I E R P ద్వారా మీరు వీక్లీ రిపోర్ట్ అయితే పంపించాలి, అటెండెన్స్ రిపోర్ట్ పంపించవాలి ఉంటుంది. Participate and departmental review and discipline meetings అయితే కండక్ట్ జరుగుతుంటే వాటిని మీరు చూసుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని సెలక్షన్ అయితే ఏ విధంగా తీసుకుంటారంటే వన్ ఇంటర్వ్యూ ద్వారా అయితే తీసుకోవడం జరుగుతుంది. మన అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా, మీకు ఆల్రెడీ ఒక ఫామ్ చూపించాను. అది అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన పదిహేను రోజుల తర్వాత లోపల మీరు దీన్ని పంపించవలసి ఉంటుంది. దాంతో పరంగా self attested copies, age proof, experience certificates, document supported documents అన్నీ ఎన్క్లోజ్డ్ చేసి దీనికి రిజిస్టర్ పోస్ట్లో కానీ లేకపోతే ఒక కొరియర్లో కానీ అయితే పంపించవచ్చు. ఎక్కడ పంపించాలో టు the executive director, తర్వాత తెలంగాణకి ఫుడ్ డిజైన్ అండ్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్కి ఇక్కడ మొత్తం ఫుల్ అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ అడ్రస్కి అయితే మీరు పంపించండి. లేని చేత మీరు రెజ్యూమ్ని లేకపోతే ఈమెయిల్ ద్వారా అయినా పంపించవచ్చు, లేకపోతే ఇక్కడ గూగుల్ ఫామ్ ఇవ్వడం జరిగింది, దీని ద్వారా కూడా పంపించండి. మీరు దీని ద్వారా పంపించండి, గూగుల్ ఫామ్ ఫిల్ చేసి పంపించండి. తర్వాత మెయిల్ ద్వారా కూడా పంపించండి. తర్వాత మీరు కొరియరు, రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా కూడా పంపించండి మీకు కావాలి ఈ ఉద్యోగం అనుకుంటే. తర్వాత సపోర్టెడ్ డాక్యుమెంట్స్ కూడా దానికి అటాచ్డ్ చేయవలసి ఉంటుంది. తర్వాత జూనియర్ ఫ్యాకల్టీకి మనకి ఏజ్ వచ్చి థర్టీ ఫైవ్ ఇయర్స్ దాకా ఉంది. ఇక్కడ క్వాలిఫికేషన్ అయితే ఎంఎస్సి చదివిన వారు, two two years during after graduation చేసిన వారు, లేదా పీజీ డిప్లొమా టూ ఇయర్స్ చేసిన వారు దీనికైతే ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ఇవ్వడం అయితే జరిగింది, దాంట్లో అప్లై చేసుకోవచ్చు. దాంతో పరంగా మనకి అకాడమిక్లో కానీ తర్వాత ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్లో కానీ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. జూనియర్ ఫ్యాకల్టీ లెదర్ గార్మెంట్స్ కోసం అయితే ఉంది. ఇది కూడా ఎంఎస్సి చదివిన వారు, టూ ఇయర్స్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీన్ని కూడా ఇండస్ట్రియల్ ఎక్స్పీరియన్స్ త్రీ ఇయర్స్ ఉన్నవారు దీనికి ఎక్స్పీరియన్స్ అయితే కావాలని అయితే చెప్తున్నారు. ల్యాబ్ అసిస్టెంట్కి మనకి ఏజ్ వచ్చి thirty five, metal and wood కోసం మనకి ఇంటర్మీడియట్ పాస్ అవుతుంది. దీనికోసం నేను తమ్నైల్లో పెట్టడం జరిగింది. One year handling metal and wood work మీకు ఉంటే దీన్ని అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది.
తర్వాత junior faculty recruitment retail and fashion merchandising డిపార్ట్మెంట్లు కూడా మీకు వేకెన్సీలు అయితే ఉన్నాయి దీంట్లో. దీన్ని కూడా మాస్టర్ డిగ్రీ చదివినారు, పీజీ డిప్లొమా చదివినవారు, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవారు దీనికైతే అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎవరికైతే మీకు ఏదో జాబ్ లేదు, పర్లేదు, నాకు ఒక వన్ ఇయర్ దాకా నేను బాగా చేసుకుంటే మీకు ఎక్స్టెన్షన్ అవుతుంది అనేసి ఇక్కడైతే ఫస్ట్ సిక్స్ మంత్స్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత సిక్స్ మంత్స్ తీసుకుంటారు. మీకు బాగా బాగా మీ బిహేవియర్ అన్నీ బాగుంటే మిమ్మల్ని అయితే ఎక్స్టెండ్ చేయడం అయితే జరుగుతుంది. మా ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, మీకు కామెంట్ అయితే చేయండి నచ్చిందా నచ్చలేదని. డిస్లైక్ చేస్తే డిస్లైక్ చేయండి. తర్వాత షేర్ చేయండి ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి. సబ్స్క్రైబ్ చేసుకోండి మన వివిఎం కెరీర్ మేకర్స్ని. Thanks for watching my channel. Bye, thank you.